ఏంటి ఈ ప్లేస్ లో 150 రూపాయల నుంచే మిక్స్డ్ బిర్యానీ స్టార్ట్ చేశారా? ఎక్కడో చెప్తాను, ఈ వీడియో చివరి వరకు చూడు. దీనిలో ఫిష్, ప్రాన్స్, క్రాబ్, చికెన్ అయితే వేస్తున్నారు. ఓన్లీ బగారా రైస్ అయితేనే వాడుతున్నారు. ముందుగా ఆయిల్ వేసి ఎగ్ తీసుకుని స్మాష్ చేసి దాంట్లో వేసి మిక్సింగ్ అనేది చేశారు. తర్వాత తీసుకున్న పీసెస్ అనేది దాంట్లో వేసి మిక్సింగ్ అనేది చేసి వీళ్ళ స్పెషల్ గ్రేవీ అయితే వేశారు. దాంట్లో నుంచి వచ్చే అరోమా అయితే మామూలుగా లేదు. తర్వాత వీళ్ళ బగారా రైస్ అనేది వేసి మిక్సింగ్ అనేది చేశారు. వేరే ఎటువంటి టేస్టింగ్ సాల్ట్ గానీ ఏమీ వేయలేదు. హోమ్ మేడ్ మసాలాలు మాత్రమే వేశారు. ఆ క్వాంటిటీ అనేది చూడండి, 150 రూపీస్ కు వస్తే టేస్ట్ అయితే చేశాను, బాగుంది టేస్ట్ అయితే. నేనే కాదు, మా ఫ్రెండ్ గారి రివ్యూ కూడా చూడండి టేస్ట్ ఎలాగుందో.
టేస్ట్ అనేది చాలా బాగుంది. 150 రూపాయలకి వర్త్. మీరు కూడా వెళ్ళి ఒకసారి వెళ్ళి టేస్ట్ చేయండి.
దీని అడ్రస్ వచ్చి ముత్తేశ్వరం సెంటర్ తొత్తరమూడి వెళ్ళి రూట్ లో వివివి కోడి పలావ్ అని ఉంటుంది. మీరు కూడా ఎప్పుడైనా ఈ సైడ్ వస్తే ఒకసారి అయినా ట్రై చేయండి. ఈ వీడియోకి అయితే గివ్ అవే అయితే ఇస్తున్నాను, ఏం చేయక్కర్లేదు. నా అకౌంట్ ఫాలో చేసి ఏదైనా కామెంట్ అనేది చేయండి. కామెంట్ పిక్కర్ ద్వారా ఒకరికి అయితే గివ్ అవే అయితే ఇస్తాను. గ్యారంటీ ఫాలో చేసి ఉండాలి మన అకౌంట్ అయితే.